ఇది మర్డర్ కాదు, ఆయన వాస్తవంగానే చనిపోయాడు, యాక్సిడెంట్లో చనిపోయాడు అని చెప్పినా సరే వీళ్ళు ఒప్పుకోరు. అన్ని సీసీ కెమెరాలు తీసి అన్ని ప్రూఫ్స్ చూపించినా సరే ఇది క్రియేట్ చేశారు, వీళ్ళు ఎడిటింగ్ చేశారు అని చెప్పేసి ఇంకా గొర్రెల్లాగా నమ్ముతుంటే మరి వీళ్ళు ఏమన్నా కొండ గొర్రెలు అనకపోతే ఇంక మనుషులు అనాలా ఇంకేమనాలి? కొండ గొర్రెలే కదా. గవర్నమెంట్ మోసం చేసేద్దా, పోలీస్ డిపార్ట్మెంట్ మోసం చేసేద్దా? ఇలా 4000 మంది రాజమండ్రిలో ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి గందరగోళం చేసేసి ఊరు కాకినాడ గీకినాడ ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు నిరసన చేసేసి ఇది అచ్చా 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 అనేసి అన్నారు. అందుకని మొత్తం సీసీ కెమెరాలన్నీ మొత్తం తీసుకొస్తే మొత్తం బ్రాందీ షాపులకి వెళ్ళడం, ఫోన్పే చేయడం, ప్రతిదీ అణువణువు మొత్తం కెమెరాలు అని అన్నీ ఉన్నా సరే క్రియేట్ చేసేసారు, ఎడిటింగ్ చేసేసారు, డబ్బింగ్ పెట్టేశారు. ఎవడికి పని, ఎవడ చంపడానికి? మానవతని కట్ర హిందువుని, నేను పక్కా హిందువుని, హిందూ ధర్మం కోసం పనిచేస్తాను. ఆయన చనిపోతే నాకే బాధ కలిగింది, మానవత్వంగా, మతంగా కాదు, ఒక మానవత్వంగా ఒక మనిషిగా నాకు ఆయన చనిపోవడం నాకు బాధ వేసింది. అయ్యో పాపం అని చెప్పి ఎవరైనా మనుషులమే కదా, మత పరమిషన్ పక్కన పెడతాను. అలాంటిది హిందూ ధర్మంలో చీమకు కూడా హాని చేయం. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు చెప్పింది హిందూ ధర్మం. అటువంటిది పరాయి మతాలను ఎందుకు చంపుతారు? చంపితే వీళ్ళు మిగులుతారా? వీళ్ళు నేను చెప్తున్నాను కదా, యేసు ప్రభు వచ్చి చెప్పినా సరే వీళ్ళు నమ్మరు. ఇలా కావాల్సింది ఏంటంటే శవం కావాలి, శవం మీద వ్యాపారం. ఎలాగైనా సరే జనాల్ని మత విద్వేషాలు రెచ్చగొట్టాలి, ఇలా క్రైస్తవుని హైలైట్ చేసుకోవాలి, హిందూ ధర్మం మీద బుర్ర వెళ్ళాలి. ఎందుకంటే హిందూ ధర్మం ఇప్పుడు డెవలప్మెంట్ అవుతుంది, హిందువులు కళ్ళు తెరుతున్నారు. ఇప్పుడు నేను సెక్యులర్ భావంతో ఉండేదాన్ని, ఆ హిందూ ధర్మం కోసం తెలుసుకున్నాను, కట్టర్ హిందూని అయ్యాను. అలాగే నేను 10 మందికి చెప్తున్నాను, 10 మంది వీడియోలో చెప్తున్నాను. అలాగే హిందూ ధర్మం కోసం పనిచేసే సోషల్ మీడియా చాలా ఉంది. ఎలాగైనా సరే వాళ్ళు చేసే దుర్మార్గ పనులు, ఇలా టచ్ అంటే పడిపోవడం, కళ్ళు వచ్చేయడం, కాళ్ళు వచ్చేయడం, ఇన్ని అద్భుతాలు మహిమలు జరిగిపోతున్నాయి అంటున్నారు. క్యాన్సర్ తగ్గిపోయింది అంటున్నారు, కిడ్నీలో రాళ్ళు తీసేస్తున్నారు. బహిరంగంగా కొన్ని వేల మంది వాళ్ళు షూటింగ్ చేసి వీడియోలో పెట్టి జనాలు అంత బహిరంగంగా మోసం చేస్తున్నారు. కాబట్టి దీనికి అడ్డు కడుతున్నాం, ఆనకట్టేస్తున్నాం, ఇటువంటి మోసాలన్నీ బయట తీసుకొస్తున్నాం సోషల్ మీడియా ద్వారా. కానీ అందుకని ఎలాగైనా సరే వీళ్ళు హిందువుల ధర్మం కోసం పనిచేసే వాళ్ళ మీద బురద జల్లాలి, హిందూ ధర్మం మీద బురద జల్లాలి, హిందువుల మీద ఎలాగైనా సరే పెంట జల్లాలి అని చెప్పి వీళ్ళ ఉద్దేశం.
ఇప్పుడు ఇదే కంటిన్యూ అవుతుంది. అసలు ఏం జరుగుతుంది అనుకోవచ్చు? ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల కన్నా మెయిన్గా మన ఇండియాలో అసలు ఏం జరుగుతుంది అంటే నిజంగానే ఇలా క్రైస్తవులు మీరు అన్నట్టు ఇప్పుడు ఇలా చేస్తుంటే అసలు హిందూ ధర్మం ఉండే అవకాశం ఉందా?
ఎవడో కూడా హిందూ ధర్మాన్ని ఎంత నాశనం చేద్దాం అనుకున్నా సరే ఈ దేశంలో మిగిలేది సనాతన ధర్మం ఒక్కటే. మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతాడు, మొదటి నుంచి ఉన్న వాళ్ళు మొదటి నుంచి ఉన్నవాళ్ళు మిగులుతారు. అంతేగాని వీళ్ళు వచ్చి ఎన్ని చేద్దామని సరే ఇలా నిజాలు, వీళ్ళు చేసే పెంట కార్యక్రమాలు, ఇలా దొంగ వేసాలని, ఇలా నకిలీ వేసాలని, వీళ్ళు ఫేక్ మాటలని, ఇలా టచ్ అంటే పడిపోతే కాళ్ళు వేసిపోవడం, ఇవన్నీ కూడా బయటకు వచ్చేస్తున్నాయి కదా, తెలుస్తుంది కదా, అందరూ చూస్తున్నారు కదా. అంతేకాబట్టి ఇలా నిజాలన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. కాబట్టి సనాతన ధర్మాన్ని ఎవడు కూడా నాశనం చేయలేడు. నాశనం చేద్దాం అనుకున్నాడు నాశనం అయిపోతాడు. ఇప్పుడు ఆ praveen pagadala గారు అన్నారు, ఎన్నో తిట్టాడు, అయినా సరే మేము బాధపడలేదు. ఆయన ఏదో ఏదో అన్నాడు, ఏదో ఇంటర్వ్యూలో అన్నాడు అని చెప్పేసి మేము పోనేలా అనుకుని జాలి పడ్డాం. కానీ వీళ్ళకి జాలి ఉండదు. హిందువులు ఎప్పుడైనా సరే అన్ని మతాలను గౌరవిస్తారు. ఒక హిందువు ఇంటికి వెళ్ళి చూసారంటే యేసు ప్రభు ఉంటుంది, అల్లా ఫోటో ఉంటుంది, హిందూది ఆంజనేయ స్వామి ఫోటో ఉంటుంది. ఒక క్రైస్తవుడి ఇంట్లో ఉంటుందా?
ఉంటుందా? ఉండదు. వాళ్ళ దేవుడే ఉంటాయి. మనకేంటంటే హిందూ సనాతన ధర్మంలో ఎక్కువ దేవుళ్ళు ఉన్నారు కాబట్టి అందరి దేవుళ్ళు ఒకటే, అన్ని మతాలను మనం గౌరవించాలి అని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ వాళ్ళు అనుకోరు. అంతేకాబట్టి హిందువులు ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. అన్ని మతాలు సమానం అంటే మటుకు నన్ను అస్సలు ఒప్పుకోను. అన్ని మతాలు సమానం అంటే మీరు కూడా ఒకటే అంటాను నేను, కాదు కదా, వేరు వేరు కదా అది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం హిందూ ధర్మం కోసం చాలా మంచి కార్యక్రమం. అది మాట్లాడే దమ్మున్న నాయకుడు ఎవడన్నా ఉన్నాడా? ఓటు బ్యాంకు కోసం హిందూ ధర్మాన్ని అమ్మేసుకున్న రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. హిందువులకి ఏదైనా జరిగితే వచ్చే రాజకీయ నాయకుడు ఉన్నాడా? ఏ పార్టీ అన్నా ఉందా? నేను మొన్న ఆవులు పట్టుకున్నాను, నేను గోవులు పట్టుకున్నాను శివరాత్రి, మహాశివరాత్రికి నన్ను అరెస్ట్ చేశారు, ఆవులు పట్టుకున్నానని చెప్పేసాను.
మిమ్మల్నా?
నన్ను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రాజనగర్ స్టేషన్లో పెట్టారు. పెడితే ఎవరైనా సరే ఏ పార్టీ కూడా రాలేదు. ఒక బీజేపీ పార్టీ నాయకులు వచ్చి ఆవిడ నిజంగా ధర్మ ప్రకారంగా ధర్మంగానే పనిచేసింది, ఆవిడ చట్టపరంగా పనిచేసింది, ఆవిడ ఎందుకు అరెస్ట్ చేస్తారని చెప్పేసి నన్ను బయటికి తీసుకొచ్చారు. ఉన్న పార్టీ నాయకులు ఎవరైనా వచ్చారా? హిందువులు ఇప్పటికైనా ఈ విషయం తెలుసుకోవాలి. హిందూ ధర్మంకి సపోర్ట్ చేసేది ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకి మనం ఓటేయాలి. నానా చెత్త పార్టీలకి వేయకూడదు ఓటు. ప్రతి ఒక్కడు వస్తాడు ఓటేసామని, అందరికీ వేసేయకూడదు. ఆడు జై శ్రీరామ్ అన్నప్పుడు మనం ఓటేయాలి. మన ధర్మానికి సపోర్ట్ చేసినప్పుడు ఓటేయాలి. నేనైతే అలాగే వేస్తాను. నేను మరి సెక్యులర్ కుక్కలు ఏం చేస్తారో నాకు తెలియదు. అన్ని మతాలు సెక్యులర్ సమానం అన్ని సెక్యులర్ గాడిదలకి ఇదే చెప్తున్నాను. మన ధర్మం బ్రతుకుంటే నువ్వు, నీ ఇల్లు, నీ సంసారం, నీ కుటుంబం, నీ దేశం, నీ రాష్ట్రం, నీ ఊరు, నీ గ్రామం బాగుంటుంది. మన ధర్మమే లేనప్పుడు అవతలోడు అన్య మతస్థులు పెరిగిపోతారు, మనల్ని వేసేస్తాడు, మన ఆస్తిని దోసేస్తాడు, కబ్జా చేసేస్తాడు. తర్వాత అప్పుడు మనం ఎంత నోరు కొట్టుకున్నా సరే నువ్వు మిగలవు, నీ కుటుంబం మిగలదు, నీ కులం కోసం గజ్జి గోక్కుంటావు కదా, ఆ కులం కూడా ఉండదు.
ఇప్పుడు
ధర్మో రక్షతి రక్షత, ధర్మాన్ని మనం కాపాడుకుంటే ధర్మం మనల్ని కాపాడుతుంది.
ఇప్పుడు ఏం మీరు అలాగే ఇప్పుడు ఏదైతే అన్నారో పవన్ కళ్యాణ్ గారు, ఆయన గతంలో చూసుకుంటే హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం ఆయన బీజేపీతో పొత్తులో ఉన్నారని, బీజేపీతో కంప్లీట్ అవుతున్నారని కూడా చాలామంది మాట్లాడుతున్నారు. ఇది నిజమేనా?
బీజేపీలో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు, హిందువులకు మద్దతుగా ఉన్నారు అని అంటే అది ఆ ధర్మం నాశనం అయిపోతుంది కాబట్టి సపోర్ట్ చేస్తారు. అలాగే బీజేపీ పార్టీ ఏ మతాలకి వ్యతిరేకం కాదు, అన్ని మతాలను గౌరవిస్తుంది. కావాలని బీజేపీ ప్రభుత్వం తొక్కేయాలి, దేశం డెవలప్మెంట్ అవుతుంది, వాళ్ళ మత మార్పిడిలకి గురి అవ్వకుండా చేస్తున్నారని చెప్పేసి అని బీజేపీ పార్టీ మీద బురద జల్లుతున్నారు. దేశం డెవలప్మెంట్ అయ్యిందనుకో, దేశం డెవలప్మెంట్ అవుతే అప్పుడు మనం ఏం చేస్తాం, మత మార్పులు చేయడానికి అవకాశం అవ్వదు. అదే దేశం నాశనం అయిపోయి మత కల్లోహలో జరిగేసి డెవలప్మెంట్ లేదనుకో, మత మార్పులు చేయడానికి బాగా అవకాశం దొరుకుతుంది. అంతేకాబట్టి ఎప్పుడైనా సరే మన బీజేపీ పార్టీ మీద ఖచ్చితంగా బురద జల్లుతారు ఖచ్చితంగానే.
ఓకే, thank you అండి. Thank you.
జై శ్రీరామ్.
లేడీ అఘోరి గురించి చెప్తారు.